స్టేజ్ పైకి సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటూ welcome to and Endapalli మండల అధ్యక్షుడు శ్రీ పట్టారి సహదేవ్ గారిని కూడా.
సంక్షేమ సంఘమునకు అధ్యక్ష పదవికి, జగిత్యాల జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘమునకు అధ్యక్ష పదవికి
ప్రధాన కార్యదర్శి
నేను రాసిన పదవికి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినాను. చదవండి, చదవండి, చదవండి.
కస్తూరి స్వామి నేను జిల్లా అధ్యక్ష పదవికి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డాను. నేను నా పదవి నిబంధనలు సంఘ అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తానని, రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోతానని, నాకు ఇచ్చిన పదవికి మనస్ఫూర్తిగా న్యాయం చేస్తానని, సంఘ నియమాలకు కట్టుబడి ఉంటానని, సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడతానని, భయం కానీ పక్షపాతం కానీ ఏమి లేకుండా ప్రవర్తిస్తానని నా ఇష్టదైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
JAGTIAL సంఘ ఏకగ్రీవంగా ఎన్నికబడినాను. నేను నా పదవికి, నిబంధనలకు, సంఘ అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తానని, రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోతానని, నాకు ఇచ్చిన పదవికి మనస్ఫూర్తిగా న్యాయం చేస్తానని, సంఘ నియమాలకు కట్టుబడి ఉంటానని, సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడనని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా ప్రవర్తిస్తానని, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి జన్మ ఖచ్చితంగా తప్పు లేకుండా వారిపై ప్రమాణం చేస్తున్నాను.
ఏకగ్రీవంగా ఎన్నుకోబడినాను. నేను నా పదవికి నిబద్ధుడై సంఘ అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తానని, రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోతానని, నాకు ఇచ్చిన పదవిని మనస్ఫూర్తిగా న్యాయం చేస్తానని, సంఘ నియమాలకు కట్ట కట్టుబడి ఉంటానని, సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడనని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా ప్రవర్తిస్తానని నా ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చిన్న సన్మానం. తర్వాత కోశాధికారి అంగరి వంశీ గారికి.
Thank you. రమ్మండి ఏదో పేరు వినాయక డివిజన్ ప్రెసిడెంట్ అంటే ప్రవీణ్ గారు, సారీ వినాయక్ గారు, ప్రవీణ్ గారు, సారీ ప్రవీణ్ గారు.
Thank you. ఇంకెవరు? అలాగే
ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు, అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. సార్ ఇక్కడ ఇక్కడ చూడండి అన్న.
ఇప్పటివరకు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యుడు దయచేసి బయటకు వెళ్ళకండి.
సార్ ఇక్కడ sir.
Photo and video graphers association. అలాగే ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన వారికి, అలాగే మరి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు MLA సంజయ్ గారికి, అలాగే మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న కస్తూరి అధ్యక్షులు కస్తూరి శ్యామ్ గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే కోశాధికారికి వంశీకృష్ణ గారికి, జగిత్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లె రాజేశం గారికి, అలాగే వేదిక మీద ఉన్న రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి నా ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ, అలాగే వేదిక ముందున్న ఛాయాచలన చిత్ర ఛాయాచలన చిత్ర నా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తొలిసారిగా మరొక ఫోటోని, ఒక చలనచిత్ర, ఒక ఛాయాచిత్రాన్ని తీసిన ఘనత పారిస్లో ఉన్న జోసెఫ్ గారు మనకు ఇనుప పలక మీద చేసి చూపించడం జరిగింది. మరి అట్లాగే దాని తర్వాత పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మనకి ఫస్ట్ ఫోటోగ్రఫీ అనేది బయటికి రావడం జరిగింది. మరి అంత గొప్ప చరిత్ర ఉన్న ఛాయాచిత్ర ఖచ్చితంగా ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలి. జగిత్యాల గడ్డ మీద అలిశెట్టి ప్రభాకర్ అని చెప్పేసి ఒక చలన సాహిత్య ఒక కవి రచయిత ఉండే, ఆయన రాసిన కవితలు ఇప్పటికి కూడా ప్రచురిస్తున్నారంటే మరి అది మీలాంటి గొప్ప, అట్లాంటి మీలాంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఇంత మంచిగా మీరు ఒక ఫోటోగ్రఫీని ఎంచుకొని ఈ రోజు గతంలో రెండు మూడు వందల సంవత్సరాల క్రితం కూడా ఒక మంచి జ్ఞాపకార్థాన్ని మీరు నిలిచినంటే కేవలం మీ వల్లనే అవుతుంది. మరి రెండు మూడు వందల సంవత్సరాల క్రితం తీసిన ఫోటోగ్రఫీ కూడా ఇప్పటికీ ఉంది అంటే దానికి కారణం కూడా మీరే. ఎన్నో మ్యూజియంలలో ఎక్కడెక్కడో అప్పటి నుంచే మనం తీసిన జ్ఞాపకాలని అలాగే మ్యూజియంలో పెట్టి ఈ రోజు గతంలో రాజుల కాలంలో ఇవన్నీ దొరల ఆ కాలంలో ఇవన్నీ తీసినాయి అని చెప్పేసి మనం చూస్తున్నామనంటే దానికి కారణం మీరే, గత పూర్వీకులు అని చెప్పేసి మా ఛాయా చలనచిత్ర సోదరులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రతి మనిషికి ఈ రోజు మాట్లాడిన మాట రేపటికి మర్చిపోవచ్చు, కాకపోతే ఏదైతే ఛాయాచిత్రం ఉన్నదో మన రెండు వందల సంవత్సరాలు కానీ పదిలంగా ఉండాలంటే మరి దానికి ముఖ్య కారణం మీరే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైనా ప్రభుత్వాన్ని దృష్టికి అందరం తీసుకెళ్దాము, సంజయ్ కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఏదైనా ప్రభుత్వం ఇన్ని ప్రతి ఒక్కరికి ఇన్ని
జగిత్యాల జిల్లా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి వచ్చేసి సభాధ్యక్షత వహించిన రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు శ్రీ షేక్ హుస్సేన్ గారికి, వేదిక పైన సోదరి జగిత్యాల పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడవాల జ్యోతి గారికి, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన వివిధ హోదాల్లోని కార్యవర్గ సభ్యులకు సభ్యులకు జగిత్యాల జిల్లా కేంద్రంగా ఉండి రాష్ట్ర కార్యవర్గంలో పనిచేస్తున్న పెద్దలు రామ్మోహన్ గారికి, తమ్ముడు రాకేష్ గారికి, ఇంకా చాలామంది రాష్ట్ర నాయకులు వివిధ జిల్లాల నుంచి కూడా పిలుస్తా ఉన్నారు, పెద్ద పిలుపు జిల్లాల నుంచి వచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా కెమెరా లోపల కెమెరా లోపల అపర్చలేదు, కంటికి కూడా అపర్చలేదు, పేపర్ ఉంటాయి. సో మీకు నాకు అలాంటి సంబంధం. సో అలాంటి కంటి డాక్టర్ నేను రాజకీయాలకు వచ్చి ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు చాలా ఫంక్షన్లు, అఫీషియల్ ఎన్నో శుభ కార్యాలు కావచ్చు, ఇంకా ఎన్నింటిలో పోయినప్పుడు మీరు అందరూ కూడా కలుస్తుంటారు. సో మీ అందరితో కూడా సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీతో మంచిగా ఉన్నప్పుడు మీరు ఫోటో సరిగ్గా తీయకపోతే వాళ్ళ వాళ్ళ పెళ్లి ఆల్బంలో నా ఫోటో తీసారు. సో మీతోటి మాట అవసరం చెప్తా ఉన్నా. సో ఏదేమైనా మీరు ఒక మంచి వృత్తిలో ఉన్నవారు, టెక్నికల్గా చేయాల్సిన పని ఫోటోగ్రఫీ అనేది మామూలు విషయం కాదు. కెమెరా అందరి చేతిలో పెట్టుకోవచ్చు. ఇంతకుముందు మిత్రులు హుసేన్ గారు చెప్పినట్టు ఓ మూడున్నర లక్షలు నాలుగు లక్షలు నా కెమెరా నా చేతిలో పెట్టుకోవచ్చు. కానీ నా చేతిలో ఉన్నదానికి మా మధు చేతిలో ఉన్నదానికి దానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. అట్లనే మీ దగ్గర ఉన్నదానికి మా దగ్గర ఉన్నదానికి ఎంతో ఫరక్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా తీసుకున్న ఫోటోలు, ఆ తీపి జ్ఞాపకాలు అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటే ఇప్పటికి కూడా గుర్తుంటాయి. ఇప్పటికి గుర్తుంటుంది. ఫోటో స్టూడియోలో పోయి మా కస్తూరి స్ట్రీట్లో బంగ్లా మీద ఉంటాడు చిన్నప్పుడు పోయి ఆడ చూస్తుంటుంది. అట్లనే తహసీల్ చౌరస్తా కాడ ఫోటో స్టూడియో అన్నీ అప్పుడు అక్కడ పోయాడు. ఇవాళ కొంచెం చాలా ఈజీ అయిపోయింది. ఏ ఫోటో ఫోన్ చూసినా ఒక ఫోటో టకటక సెల్ ఫోన్ తోటి తీసేసే పరిస్థితి వస్తుంది. టెక్నాలజీ మార్పు వస్తూ ఉంది. ఆ కాలంలో కొడాక్ కెమెరా రీల్ తీసుకొచ్చుడు, దాన్ని నింపుడు పెట్టుడు, అయిపోయింది అనుడు, ఇవన్నీ ఉండేవి. సో కాలక్రమేణా మార్పుల విధంగా మీరు కూడా మార్చుకుంటా ఉన్నారు. ఇంతకుముందు చెప్పినట్టు చాలా కాస్ట్లీ కూడా అవుతున్నాయి. ఇప్పుడే అంతకుముందు కూడా చూసాం మనం మధుకళ మరి రాజేష్ గారు కూడా వేదిక పైన ఉన్నారు, అది కూడా రాష్ట్ర నాయకులు. అట్లా.